ఆయన నమస్తే. మనకైతే ఒక పుంజ అయితే సేల్కి అయితే రావడం అయితే జరిగింది. వీటి వివరాల కోసం వెళ్తే ఇది ఆంధ్రప్రదేశ్ కర్నూలు డిస్టిక్ మంత్రాలయం విలేజ్గా చెప్పడం అయితే జరిగింది. బ్రదర్ పేరు వచ్చేసి రాజు. అతని మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero three six five four five four five. మీరు ఎవరికైనా ఈ పుంజు కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు దగ్గరికి వెళ్ళి చూసి దీని క్వాలిటీ ఏ విధంగా ఉందో నచ్చితేనే తీసుకోండి. ముందుగా పేమెంట్ ఫోన్పే ద్వారా అట్లా ఏమైనా చేసుకొని ఇబ్బంది అయితే పడొద్దండి. దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చూసుకొని మీకు నచ్చితేనే తీసుకోండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. చూడొచ్చు, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. దీనికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వెయిట్ వచ్చేసి నాలుగున్నర కిలోలు ఉందని చెప్పడం అయితే జరిగింది బ్రదర్ అయితే దీన్ని.